నేను ఆయన మీద మనసు పడ్డ రోజే మా ఇద్దరికి పెళ్లి అయిపోయినట్లే అయినా వాళ్ళ ఆవిడతో మాట్లాడి మేమిత్ర సఖ్యతగా ఉండేట్లు చూసుకుంటాను ఊరుకో మా వారు పోలీసు నీ బ్రతుకు నాశనం చేసిన వాడిని తీసుకొచ్చి నీ మెడలో తాళి కట్టిస్తాను ఇప్పుడు అలాగే అంటారు అతను మీకు ఏ బంధువు స్నేహితులు అయితే అతను వెనకేసుకొచ్చి నన్ను పట్టించుకోరు అలా ఎప్పటికీ జాగదు అతను ఎవరైనా సరే అతనితోనే నేను పెళ్లి చేయిస్తాను నా మాంగళ్యం మీద ప్రమాణం చేస్తున్నాను మా వారి మీద ఒట్టేసి చెప్తున్నాను అతను ఎవరో ఇష్టయ్య రుక్కు గింజుకుని గింజుకుని మొత్తానికి మా పెళ్లి చేసింది అప్పటి నుంచే నాకు మనసుకి శరీరానికి కష్టాలు ప్రారంభమయ్యాయి అసలు డాక్టర్ గారు ఈ భూమి మీద భార్యల వల్ల సుఖపడే భర్తలు ఉన్నారా లేకేమండి చాలా మంది ఉన్నారు అసలు మన దేశం పతివ్రతలకు ఫేమస్ కదంటండి దాకా ఎందుకు నా పిల్లం కూడా సీత సావిత్రి అనసూయ అరుంధతి లిస్టుల్లో చేర్చదగింది రథం లేదు నువ్వు అసలు నోము లేదు అందాక ఎందుకు కబడ్డీ పోటీల్లాగా ఈతల పోటీల్లాగా మన గ్రామంలో పతివ్రతల పోటీలు అంటూ పెడితే మొదట బహుమతి మా ఆవిడికే వస్తుంది ఏం కాదంటారా తప్పకుండా ఇవాళ కొత్త వ్రతం మొదలు పెట్టాను కాళ్ళు ఈ పళ్ళలు పెట్టండి ప్రారంభం ఈ వ్రతం ఏదో బాగుందయ్యా మీరు కూడా మీ పెళ్ళాలి చేయించుకోండి అవునే నా పతివ్రత పెళ్ళావా ఈ వ్రతం ఎందుకో ఏమిటో పాపం వాళ్ళకు కూడా చెప్పు ఏ ఆడదైనా పదివేల నూట పదహారు సార్లు పతికి పాత పూజ చేస్తే వచ్చే జన్మలో మంచి మొగుడు దొరికాడు అంటే ఇప్పుడు మంచి మొగుడు కాదు చెడ్డ అభిప్రాయం అది కాదండి వచ్చే జన్మలో వచ్చే జన్మలో కూడా నేనే మొగుడు కావాలని పాత పూజలు చేస్తున్నానంటే సరదాగా కడిగించుకుంటా ఈ జన్మలో మీరే వచ్చే జన్మలో మీరే ఆశ తీసే ఒకటే అదిగో ఫోన్ మోగింది ఇంటర్ ఆనంద్ ఇంకేం పరుగు తీశాడు నమస్కారం ఆనంద్ కు ఉద్యోగం ఇచ్చారమ్మా లేదండి అసలు మీ ఆనంద్ రాలేదు రాలేదా నీకు ఒళ్ళు బుర్ర పెరగలేదే ఏ పని ఎప్పుడు చేయాలో కూడా తెలిసి చాకపోతే అమ్మా పెళ్ళి క్షమించాలి మిమ్మల్ని కదమ్మా మా ఇంటి ఆడిది లేకుండా వెధ పని చేస్తుంటే తిడతాను ఓసి నీ ఎవ్వరికిదేం పోయకలమే అన్నయ్యా ఇప్పటికి రెండు సార్లు పూర్తయిందండి పదివేల నూట పదహారు సార్ ఇంకా ఎన్ని మిగలే అండి నలుగుతులో కట్ పెట్టిన ఆ వెదం ఆనందంగానే ఎనిమిపోతున్న తోలున తోలు మరి ఇంటర్వ్యూకి పంపించాను ఆ వెదం ఇంటర్వ్యూకే వెళ్ళలేదట చెత్త చెత్త ఆ వెదం ఎక్కడున్నా సరే వెదికి మరి కాళ్ళు నిరకుడతాను చూడండి చంద్రగిరిలు భారీ శక్తింగులతో రంగు రంగుల ఫోకసింగ్ లైట్లతో రంగ గాన కోకిల ఆనంద నటించిన నటరాజు కళాము